కృష్ణానదికి పెరిగిన వరద ప్రవాహం నీట మునిగిన సంగమేశ్వరుడు మళ్లీ ఎనిమిది నెలల తర్వాతే స్వామి దర్శనం. ఆధ్యాత్మిక కేంద్రాల ఖిల్లా ఉమ్మడి కర్నూలు జిల్లా రాజులు ఏలిన రత్నాల సీమగా పేరొందిన ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఒకవైపు తుంగభద్ర, మరోవైపు కృష్ణ, హంద్రి ఇలా పలు ఉపనదులు ప్రవహించే నేల. ఈ నేలపైనే పూర్వం దేవతమూర్తులు నడియాడారు అన్న కొన్ని ఆనవాళ్లు, వందల వేల ఏళ్ల క్రితం నిర్మించిన ఆలయాలు, చెక్కు చెదరని పురాతన భవనాలు, నల్లమల్ల అడవి అందాలు ఇలా ఎన్నో ప్రదేశాలు పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. దక్షిణ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఎనిమిది నుంచి తొమ్మిది నెలల పాటు నీటిలో ఉండి కేవలం మూడు నెలలు మాత్రమే సంపూర్ణంగా భక్తులకు దర్శనమిచ్చే ఆలయం సంగమేశ్వరం. ఉమ్మడి కర్నూలు జిల్లాలో పవిత్ర పుణ్యక్షేత్రాలలో ఒకటైనది సప్తనది సంగమం సంగమేశ్వర ఆలయం. శ్రీశైలం ప్రాజెక్ట్ నిర్మాణంలో భాగంగా ప్రాజెక్టు నీటి విలువలు చేసే సమయంలో ఈ ఆలయం ముంపునకు గురవుతుంది. ఎనిమిది నెలల పాటు నీటిలో మునిగి ఉండి కేవలం మూడు నుంచి నాలుగు నెలల పాటు మాత్రమే భక్తులకు ఈ ఆలయం దర్శనమిస్తుంది. అయితే ఈ ఆలయానికి పెద్ద చరిత్ర ఉంది. దట్టమైన నల్లమల్ల అడవి ప్రాంతం చుట్టూ ఎత్తైన కొండలు, వర్షాకాలంలో సముద్రాన్ని తలపించేలా నది తీర ప్రాంతం ఒకవైపు ఆధ్యాత్మిక కేంద్రంగాను మరొక వైపు పర్యాటక కేంద్రంగాను ప్రసిద్ధి చెందిన సంగమేశ్వరానికి వందల ఏళ్ల నాటి చరిత్ర ఉంది. సప్త నదులు కలిసి ప్రవహించే సంగమేశ్వరం ప్రాంతంలో ప్రపంచంలోనే ఎక్కడ లేని విధంగా ఈ సంగమేశ్వర ఆలయం ఎనిమిది నెలల పాటు పూర్తిగా జలవాసంలో ఉంటుంది. పూర్వం ఐదు వేల సంవత్సరాల క్రితం ధర్మరాజు ఈ క్షేత్రంలో వేపదారు వృక్షంతో శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. అందులోనూ ఈ ప్రాంతంలో ఏడు నదులు కృష్ణ, వేణి, తుంగ, భద్ర, మలపహరిణి, భవనాశిని, భీమరథి వంటి ఏడు నదులు కలిసి ప్రవహించే చోటు ఇది. ఈ ప్రాంతంలో నదిలో స్నానం చేస్తే ఎన్నో జన్ ఎన్నో జన్మల పుణ్యం లభిస్తుందని, ఈ క్షేత్రంలో స్వామివారిని దర్శించుకుంటే కాశీ విశ్వేశ్వరుని దర్శించుకున్నట్లు అంటూ భక్తుల నమ్మకం. కాగా ఈ ఏడాది ముందస్తు వర్షాకాల కారణంగా తుంగభద్ర జూరాలకు వచ్చినటువంటి వరదల కారణంగా ఆలయం పూర్తిగా నీట మునిగి కేవలం ఆలయ గోపురం మాత్రమే నీటిలో తేలి కనిపిస్తుండటంతో భక్తులు భారీగా తరలివచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు.
రుద్రశివాతనూరఘోరా పాపకాశిని యామిషం గిరిశంతహస్తే వివర్షస్తవే శివాంగిరి స్వాగిరిసాచ్యా వదామసి యథా నః సర్వమిజ్జగద యక్ష్మగుం సుమనాసత్ సుమంగళః హే జయమాగం రుద్రా.
నమో హిరణ్యవాహనే నమో మధ్యమాయ చ గర్భాయ చ నమో మధ్యాయ చ కళ్యాణాయ చ భాగ్యాయ చ నమో ప్రధానాయ చ నమో కామాయ చ కేక్యాయ చ నమో కామాయ.
ఇంకా కొంచెం ఇంకా ఇంకా ఇంకొంచెం దగ్గరికి రా. చాలు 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 ఇంకా.
ప్రజాం
మేము అసలు ఇక్కడికి వస్తామని అనుకోలేదండి.
అదంతానండి.
మాకు ఒకరు చెప్పారు ఇక్కడ సంగమేశ్వరం ఉందనేసి.
ఆ!
వచ్చాం సోమవారం. అసలు ఇందులోంచి ఎలాగ వస్తాం అనుకున్నాం.
అవునండి.
అసలు నేను నడవలేను నడవలేని పరిస్థితిలో ఉండి కూడా ఇక్కడికి ఇంతవరకు గుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుని అసలు వస్తామని అనుకోలేదు.
ఆ! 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 అది ఏదండి అదండి. ఆ!
ఇలాగా అసలు చాలా మిరాకిల్గా ఉంది ఇది.
ఇక్కడదండి.
అసలు ఎప్పుడూ చూడండి, అందరూ చూడవలసిన ప్లేస్ ఇది.
ఆ!
దీని గురించి చెప్పడానికి కూడా మేము సరిపోము.
ఆ!
దేవుడి సృష్టి ఎంతవరకు ఉందో కూడా మాకు తెలియట్లేదు.
ఆ! అంటే
అంత అందంగా ఉంది ఇది.
ఆ!
దీనికి ఇంకా చెప్ ఇంకా మళ్ళీ మళ్ళీ చూడాలి, ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు అన్న టైప్ లాగే అనిపిస్తుంది.
ఆ! ఆ!
కానీ మాకు వేరే విషయం ఇక్కడ ఏమీ కనబడతలేదు. అసలు ఆ వాటర్ వెళ్ళిపోవడం, వాటర్లోంచి మళ్ళీ మేము ఆ బురదలోంచి మేము నడిచి వెళ్ళటం, ఇది ఒక విచిత్రమైన ప్లేస్ అండి.
ఆ! అవునండి. ఉండేదండి.
ప్రతి ఒక్కళ్ళు చూడాలి, చూడవలసిన ప్రదేశము.
ఆ! అదండి.
స్వామి మా చేత ఎలా నడిపించాడో తెలీదు, ఇంకా మిరాకిల్ అన్నమాట.